హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే మా pooja room చూపిస్తున్నానండి. ఈ సైడ్కి వచ్చి ఏనుగులన్నీ అటువైపు ఇటువైపు ఓడ తీసుకున్నాను. సో మా pooja room అండి. కిందని కమలం ముగ్గేసాను, పైన ప్లేట్ కింద కొబ్బరి ముగ్గేసానండి. సీతారాముల ఫోటో మధ్యలోనైతే పెట్టించాను. అటువైపు ఇటువైపు ఇలా ఫోటోలు అయితే పెట్టుకున్నానండి. ఇక్కడ వచ్చి పెద్ద ఫోటోలు, ఇది కపోర్ట్ వచ్చింది, కపోర్టు పైన పెద్ద ఫోటోలు వచ్చి ఇలా పెట్టుకున్నాను. ఇవైతే తోమిసి క్లీన్ చేసి దేవుడి సామాన్లు పెట్టానండి. నెమలి పింఛన్ కూడా మూల పెట్టాను. సో నా పూజ రూమ్ అండి. ఇక్కడ వచ్చి ధనలక్ష్మి కుబేర ఫోటో పెట్టాను. ఫోటో ముందు అయితే చిల్లర పైసలు, ధాన్యం అండి, అమ్మవారు అక్షయ పాత్ర, సో లక్ష్మీ అమ్మవారి రూపండి. అక్కడ వచ్చి ఏడుకొండల స్వామి, వెంకటరమణ స్వామి, లక్ష్మీ నరసింహ స్వామి, కామదేవును. ఈ పసుపు కుంకుమ ఇలా ముందు పెట్టుకున్నానండి అమ్మవారి ముందు. శివలింగం అండి, గౌరీమాత, అన్నపూర్ణ మాత, లక్ష్మీదేవి, విష్ణుమూర్తి, ఏనుగులు అయితే ఇలా పెట్టాను. ఇక్కడ వచ్చి చిట్టిగావలను గోమతి చక్రాలు వేసుకున్నాను. వాటి మీద అమ్మవారి నుండి స్వామిని పెట్టానండి. మారేడు కాయది, వినాయకుడు, బాబా బాబా పాదుకులను, బాబా విగ్రహాలు రెండైతే ఉంటూ పెట్టాను. సో నా పూజా రూమ్ అండి. ఇక్కడ వచ్చి ఇవి నేను అందుబాటులో ఉంటాయండి, రోజు డైలీగా వాడతాం కదా. మనకి కబ్బోర్డ్ ఇలా తీసే కన్నా ఇలా పెట్టానండి. ఈ దూప్తిక్ పెడతాను అప్పుడప్పుడు, అందుకని అది కూడా అక్కడే కిందనే పెట్టేశాను. నేను పూజా రూమ్ ఈ సైడ్కి ఎందుకు కట్టించానంటే, మనం పూజ పూజ చేసుకునేటప్పుడు అవి కబోర్డ్ అయితే ముందుకు తీయాలండి, అప్పుడు మనకి ఇబ్బంది కదనేసి సైడ్కి పెట్టించాను. ముందుకైతే పెట్టించలేదండి, వాళ్ళకి ఫ్రీగా ఉంటుంది అనేసి ముందుకైతే పెట్టించలేదు. సో దీనిలోనే ఏమేమి ఉన్నాయో చూపిస్తానండి. ఇక్కడైతే బుక్స్ ఇలా కూర్చొని ఇటువైపు మనం ఇలా తీసుకోవచ్చండి, అందుకు వీలుగా ఉంటుందని సైడ్కే పెట్టించాను, ఎదురంగా అయితే పెట్టించుకోలేదు. మనం ఎదురంగా కూర్చునేటప్పుడు డోర్లు తగులుతూ ఉంటాయి కదా, అందుకని ఇలా పెట్టించానండి. దీనిలో చాలా ఉన్నాయి ఇంకా, పసుపు కుంకుమ అన్నీ, బ్లౌజ్ పీసు అన్నీ ఉంటాయి దీనిలోన.
ఇవి పెద్ద దెబ్బకుందులు, పూజలప్పుడు తీస్తానండి. రోజు వాటర్, జవ్వాది, పసుపు, కుంకుమ, అక్షంతాలు, ఇంకా ఇది ఒత్తులు, నెయ్యి ఒత్తులు. దీనిలో అయితే ఇవండి ఏంటంటే కమలం పిక్కలు, తామర పిక్కలు, సారీ తామర పిక్కలు, ఇంకా గులివెందలు, ఇంకా చాలా ఉన్నాయండి. శ్రీఫలాలు చాలా చాలా ఉన్నాయి. అవైతే నేను వరలక్ష్మీదేవి పూజ అప్పుడు అవన్నీ తీస్తాను. ఇవైతే ఒత్తులు నేను చేసుకున్నవేనండి. ఇంకా దీనిలో వచ్చి ఇవి ఎండు పువ్వులు, చిట్టి గాజులు. ఇది మనకి శుక్రవారం కూడా పూజ అప్పుడు ఇలా తీసుకోవడానికి ఫ్రీగా ఉంటుంది కదా అనేసి ఇలాగా. సో అక్కడ వచ్చి అగరబత్తులు, ముద్దు కప్, పచ్చకర్పూరము, గంధం అండి. ఇది వచ్చి చిన్న బాక్సు. చిన్న బాక్స్ నేను అంటే పూజలకి గుడికి కూడా వెళ్ళేటప్పుడు నాకు ఈ బ్యాగ్లో పెట్టేస్తుంది కదా, అందుకనేసి ఈ చిన్నది అన్ని పసుపు కుంకుమ అక్షంతలు అన్నీ వేసుకుంటాను. పెద్దదైతే ఇంట్లో వాడుతానండి. ఇది నా పూజ సామాన్లు అయితే ఇలా ఉన్నాయండి. నా పూజా రూమ్ అయితే ఇలా ఉంది. ఇంకా అక్కడ చిన్న లైట్లు పెట్టించాము. సో అది నా పూజా రూమ్ ఎలాగుందో కామెంట్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ బాయ్. మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.